కాకినాడ జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం దేవస్థానం అత్యంత వైభవంగా జరిగే సత్యదీక్షల దేవస్థానం వారు ప్రచారాన్ని ముందుకు సాగిస్తున్నారు. EO Irla Subbarao, chairman IV Rohit ఆధ్వర్యంలో సత్యదీక్ష ధరించే భక్తులకు దీక్ష వస్త్రాలు, సత్యమాలలు అందజేశారు. సత్యదీక్ష ప్రచారకర్త నల్లమిల్లి కృష్ణబాబు మాట్లాడుతూ సత్యదీక్ష జీవితంలో ఒకసారైనా ధరించండి. ఈ నెల 10, 17/10/2025 సత్యనారాయణ స్వామివారి ముఖ నక్షత్రం నుండి మఖ నక్షత్రం వరకు సత్యదీక్ష ప్రారంభమంటూ ప్రతి గ్రామం తిరిగి భక్తులకు వివరిస్తూ భక్తి భావన పెంచుతూ భక్తులకి సత్యదీక్ష మాలధారణ కోసం వివరించిన కృష్ణబాబు, అలాగే దీక్ష తీసుకునే భక్తి అన్నవరం తీసుకుని వెళ్లి చైర్మన్, ఈవో, పిఆర్ఓ చేతుల మీదుగా దీక్ష వస్త్రాలు, మాలలు భక్తులకు అందజేశారు. దీక్షకాలం 20 రోజులు 18 రోజులుగా స్వీకరించవచ్చునని, మాలధారణను వివరణ 13/11/2025 అన్నవరం దేవస్థానంలో జరుగును. ఇరుముడి కావలసినవి కొబ్బరి బొండం, అర కేజీ బియ్యం, అభిషేకం కిట్టు, జాకెట్ ముక్క, ఇరుముడి నుంచి పూజా ద్రావణం కావాలని కృష్ణబాబు తెలిపారు. ఈ దీక్ష ధరించడం వల్ల బ్రహ్మ, విష్ణు, మహేశ్వరి ముగ్గురు దేవుళ్ళు దీక్ష ధరించిన ఫలితం ఉంటుందని అన్నారు. దీక్ష ధరించిన భక్తులకి వారి కుటుంబానికి స్వామి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకున్నారు.
నా పేరు నల్లమిల్లి కృష్ణబాబు అండి. సత్యదీక్ష ప్రచారకర్తని. ఇవాళ అన్నవరం దేవస్థానం ఈవో గారు, చైర్మన్ గారు వారి ఆదేశం మేరకు దీక్షాపరులకి అందరికీ కూడా దీక్ష వస్త్రాలు ఇప్పించామండి. ఇప్పించి మొత్తం అందరూ కూడా 27 రోజుల దీక్ష, 18 రోజుల దీక్ష కూడా వేసుకుంటారండి. కనుక భక్తులందరినీ అన్నవరం రమ్మన్నారండి. అన్నవరం ఇప్పించి ఆధార్ కార్డు జిరాక్స్లు ఇచ్చామని మా ఫోన్ నెంబర్ రాసి ఇచ్చాం. వారి ద్వారా మేము దీక్ష వస్త్రాలు, మాలలు తీసుకున్నామండి. ప్రతి గ్రామం నుండి భక్తులు వచ్చామండి. జై సత్యదేవ. ఏ గ్రామం చెప్పండి.
నమస్కారం అండి, మేము జగ్గంపేట నుంచి వచ్చాం. మా జగ్గంపేట తరపున 28 మంది దీక్ష తీసుకోవడానికి వచ్చాం. కృష్ణబాబు గారి తరపున ఇక్కడ ఈవో గారు, చైర్మన్ గారితో మాట్లాడి మా అందరికి కూడా ఆయన ఆడవారికి మగవారికి కూడా దీక్ష వస్త్రాలు ఇవ్వడం జరిగింది. ఈ దీక్ష వచ్చేసరికి 27 రోజులు తీసుకోవాలా. సత్యదేవ మహిమ అనేది చాలా గొప్పది, అది అందరూ తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంవత్సరం కొత్త వారు పుట్టుకు రావాలా. ఆ రకంగానే భవానీమాల, స్వామిమాల ఎలా ఉందో ఆ రకంగా సత్యనారాయణ స్వామిమాల కూడా అందరూ తీసుకొని సత్యదేవ సేవ చేసుకోవాలా. ప్రత్యేకంగా కృష్ణబాబు గారు మేము ధన్యవాదాలు చెప్పుకుంటాం. ప్రతి సంవత్సరం కూడా మా అందరికి కూడా ఉచితంగా బట్టలు ఇప్పించడం, కొత్త వారిని ఎంకరేజ్ చేసి మాల వేయించడం కూడా చేస్తాడు. దేవుడు ఆయన ఎప్పుడు చల్లగా చూడాలా. జై సత్యదేవ.
మాది కాటలోపల్లి గ్రామం. నా పేరు రాధాకృష్ణ అంటారు. గత 8 ఏళ్ళుగా సత్యదేవుని మాల స్వీకరించి మాలాధారణ చేసుకుంటున్నాను. కానీ నాకు అన్ని విధాలుగా ఆరోగ్యం బాగుంది, అన్ని రకాలుగా బాగుంది. ఈ సత్యదేవుని ఆశీస్సులతో పాటు అలాగే మనకి ఆ అమ్మవారి ఆశీస్సులు కూడా లభించి ఎంతో మాకు భగవంతుడు అనుగ్రహించాడు. అలాగే కృష్ణబాబు గారు పరిచయం నాకు గత 2-3 సంవత్సరాలుగా అయింది. ఆయన ఎంతో శ్రమకోర్చి తిరిగి ఒక రూపాయి కూడా దేవస్థానం నుండి కానీ ఎక్కడి నుంచి కానీ ఎవరి దగ్గర తీసుకోకుండా ఆయన దేవుడి మీద భక్తితోటి చేసి ప్రతి గ్రామ గ్రామం తిరిగి అలాగే అన్ని ఊళ్ళు తిరిగి చేసి అలాగే ఈ మాలల కోసం, ఈ బట్టల కోసం ఎంతో శ్రమించి, అలాగే మన గ్రామంలో దీని ద్వారా నేను 13 మందికి వెళ్తున్నానండి. కొత్త వాళ్ళు, పాత వాళ్ళు కాక ఆ 13 మందికి కూడా బట్టలు ఈ మన కృష్ణబాబు గారు ఎంతో రమ్మని, అడవులు రమ్మని బట్టలు ఇప్పించారు. అలాగే మన చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా ఆయన బట్టలు ఇప్పించారు. అలాగే జగ్గంపేట నాకు కొడుకు లాంటి వాడు, చాలా ఆప్యాయంగా మాట్లాడుతూ అంతా చాలా చక్కగా ఎన్నో రకాలుగా ఆదరించి నన్ను పక్క గ్రామమే మీ జగ్గంపేట పక్క గ్రామం కాడరాజుని.
ఫస్ట్ టైం మానేస్తున్నాను.
అలాగే కృష్ణబాబు గారు ఇంకా ఎదగాలని ఇక్కడ అందరూ ఆశీస్సులు కొడుతుంది. ఆయన ఎవరి దగ్గర రూపాయి తీసుకోకుండా సేవ చేస్తున్నాడు కాబట్టి ఆ దేవుడి సేవ, దేవుడు ఆ సత్యనారాయణ స్వామి ఆయన అనుగ్రహం ఇవ్వాలని కోరుకుని మరీ మరీ కోరుతున్నాను.
దేవస్థానం కూడా సపోర్ట్ చేయాలండి.
దేవస్థానం కూడా సపోర్ట్ చేసి మీకు ఎంతో సహకరించాలని కోరుతున్నాను. జై సత్యదేవ.
మీరు ఏ ఊరి నుంచి వచ్చారు?
అన్న సత్యదేవ భక్తులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ సత్యదేవ సన్నిధిలోకి వచ్చామండి, సత్యనారాయణ స్వామి మహారథం అని చెప్పి. అలాగే కృష్ణబాబు గారి ద్వారా మా బట్టలు ఇప్పించారు. అయితే సత్యనారాయణ స్వామి అంటే ఎంతో పవర్ఫుల్ దేవుడు. కానీ ఇంకా మన హిందూ మతంలో ఇంకా కొంచెం వెనకాడుతూ మన వాళ్ళంతా కూడా ప్రోత్సాహం తక్కువ చేస్తున్నారు. అందుకే బయట ఇతర మతాలు కూడా చూడటానికి అవకాశం కూడా ఇస్తున్నారని చెప్పి నేను అనుకుంటున్నాను. అందుచేత ప్రతి ఒక్కరు కూడా మన హిందూ మతాన్ని, మన హిందూ సాంప్రదాయాన్ని నడుపుతూ ఎంతో ఆనందంగా ఇలా కృష్ణబాబు గారు ఎంతో మంది తయారై ఆయన నిజంగా చాలా సత్యనారాయణ స్వామి ఒక శ్రద్ధ, భక్తి అన్నీ కూడా.